ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి Meena Rasi. ఈ Meena Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, ఉత్తర ఉత్తరభద్ర నక్షత్రము నాలుగు పాదములనగా, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా కలిస్తేనే Meena Rasi ఫలితాలు. ఈ Meena Rasi లో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో ఐదు, ఖర్చులు ఐదు. అనగా ఎంత సంపాదిస్తే అంత ఖర్చు అయిపోతూనే ఉంటుంది. పెద్దవాళ్ళ నుంచి ఎక్కువగా హెల్పింగ్ ఉండదు. చిన్న వయసు నుంచి చాలా కష్టపడుతుంటారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంది. ఎంత ఉద్యోగం చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని బిజినెస్ చేసినా, ఎన్ని ఎగసాయం చేసినా, ఎన్ని పండించినా అవి అంతవరకే దొరుకుతుంటాయి, మనం ఊహించినే దొరకవు. మరి ఇలాగే ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే అంత పెద్దగా లేదు, అంత చిన్నగా లేదు. కాబట్టి డబ్బుని గౌరవించాలి, డబ్బుని ప్రేమించాలి. డబ్బుని రూపాయి రూపాయి వరకు ఇప్పుడు వీళ్ళు కూడబెట్టుకునేట్టుగైతే ఇలా జీవితంలో అనేది చాలా వరకు అభివృద్ధి అవుతుంది. మరి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా కావాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఇలా కనపడుతున్నాయి. మరి ముఖ్యంగా వ్యాపారం వ్యాపారం విధానాలలో ఒకటి, ఉద్యోగ విషయంలో ఒకటి, ఈ రెండు విధానాలలో వీళ్ళకి మంచిగా అభివృద్ధిగా రావాల్సింది, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సింది ఇలా యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ వాళ్ళకి కళ్యాణ ప్రాప్తి యోగాలు కూడా ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో కళ్యాణాలు కానీ గృహప్రవేశం కానీ ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితాల్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని జాగ్రత్త పడాల్సి ఉంది. కోర్టు సమస్యలు కానీ భూమి సమస్యలు కానీ కొన్ని సమస్యలు తీరాల్సిన టయాలు కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అంటే మీరు మంచిగా ఉంటారు, మీ మీద లేనిపోయిన కొన్ని నిందలేసి, కొన్ని లేనిపోయిన రాళ్ళేసి, లేనిపోయిన నిందలేసేసి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా కొంతమంది మూర్ఖులు ఉంటారు కొంతమంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. మరి ముఖ్యంగా సినీ ఫీల్డ్ కానీ రాజకీయ నాయకుల్లో కానీ మీకు ఈ సంవత్సరంలో కొన్ని అద్భుతమైన విజయాల్ని మీరు సాధించబోతున్నారు. మరి కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త బిజినెస్లు, కొత్త కొత్త షేర్ మార్కెట్లలో కూడా కొన్ని పెట్టుబడిదారులకి మీకు ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాదిలో మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను మీరు దక్కించుకునేట్టుగైతే తప్పకుండా మీరు అనుకున్నది హండ్రెడ్ శాతం మీకు జయప్రదంగా అవుతుంది, విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి.
కాబట్టి మీరు ముఖ్యంగా ఆ భగవంతుడు దయ వలన దైవ దర్శనాలు ఎక్కువగా చేయాలి. మనకి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి? దైవ దైవ అనుగ్రహం. ఆ దైవ అనుగ్రహం లేనిది మనకి ఏది కాదు. ఆ దైవ అనుగ్రహం మనకు ఉండాలి అంటే మీరు దైవ దర్శనాలు చేసి ఈ సంవత్సరం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు గల్లా మీరు ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందినట్టుగైతే మీలో ఉండాల్సిన కష్టాలు అన్నీ వైదొలిగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేశారో ఆ కార్యక్రమాల్లో మీరు అభివృద్ధిగా అవుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీకు కొన్ని కార్యక్రమాలను మీరు చేయాలనుకుంటారో అక్కడ బొంగని మీకు ఏదో ఒక డిస్టర్బెంట్ అవుతుంటుంది. నమ్ముకున్న వాళ్ళు బంధువు మిత్రులతో కొన్ని విరోధాలు, మీ ఆఫీసులో కూడా పెద్ద పెద్ద సారుల గురించి మీ పెద్ద ఆఫీసర్ల నుంచి కూడా మీకు విరోధాలు, చిన్న చిన్న ఆఫీసర్లు కూడా మిమ్మల్ని ముఖం చూడగానే మిమ్మల్ని వార్సుకోకుండా మీ మీద లేనిపోయిన కొన్ని చికాకులు కొన్ని పెట్టడం, లేనిపోయిన కొన్ని అబండాలు మీ మీద వేయటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొన్ని సతమతం అవుతున్నారా? మీకంటూ ఒక టైం అనేది రాబోతుంది. ఇక ఈ టైం నుంచి మీకు అమ్మవారు టైం వరకు మీకు మంచి యోగం అనేది రాబోతుంది. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అష్టైశ్వర్యాలు భాగ్యభోగాలు మీకు కలిసి వచ్చే యోగం అనేది మీకు దగ్గరలోనే ఉంది. కాబట్టి నల్లటి వాహనములు, నల్లటి వస్తువులు మీరు ఎక్కువగా ధరించొద్దండి. రేపు చేసే పని ఈరోజు ఎవరికీ చెప్పొద్దు. ముగ్గురు కలిసి వ్యాపారం కానీ బిజినెస్ కానీ పార్ట్నర్షిప్ అనేది ఉండొద్దండి. ఏదైనా సరే ఇండిపెండెంట్గా చేయండి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి మీ ఈ సంవత్సరంలో కొన్ని లేనిపోయిన కొన్ని ఆటంకాలు, లేనిపోయిన చికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కొన్ని జాగ్రత్త పడాలి. మరి ఈ Meena Rasi వాళ్ళకి చేయాల్సింది ఏమిటంటే ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించాలి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామిని పూజించాలి. శ్రీ వైష్ణవి దేవిని పూజించాలి. శ్రీ వైష్ణవి, ఆ వైష్ణవి పూజ చేస్తే మీకు వజ్ర వై వైడూర్యాలు అనుగ్రహం అనేది మీకు ప్రాప్తి కలుగుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎక్కడెక్కడో పోయి ఎన్నో ఎన్నో మీరు పూజలు చేయించుకొని ఎన్నో దర్శనాలకు వెళ్ళి ఏ పని కాకోకుండా, ఏది మీకు విజయవంతంగా కాకోకుండా సతమతమయ్యే వాళ్ళందరికీ ఆ భగవంతుడు దయ వలన మీకు అంటూ ఒక మంచి రోజు అనేది రాబోతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏమేమి చేస్తున్నారు, ఎవరెవరు మీ మీద మీకు చికాకు పెడుతున్నారు, మరి ఈ చికాకు ఈ సమస్య అనేది మీకు ఎక్కడి నుంచి పోతుంది, మరి మీరు ఏ పూజలు చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్ళాలి, మరి స్నేహ ధర్మంలో ఎంతవరకు జాగ్రత్త పడాలనేది దాన్ని మీ గురించి మేము చూసి అన్ని విషయాలు చూసి మేము జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.